Breaking news, AP BJP assembly అభ్యర్థుల జాబితా విడుదల చేసింది. బీజేపీ హైకమాండ్ 10 మంది పేర్లను ప్రకటించింది. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచేందుకు కూటమిగా వెళ్తున్న టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి దూకుడుగా వ్యవహరిస్తోంది. ఈ జాబితాలో సీనియర్ నేతలు, గెలుపు గుర్రాలకి అవకాశం ఇచ్చింది అధిష్టానం. ఎచ్చెర్ల నుంచి ఎన్ ఈశ్వరరావు, విశాఖ నార్త్ నుంచి పి విష్ణుకుమార్ రాజు, అరకు నుంచి పంగి రాజారావు, అనపర్తి నుంచి ఎం శివకృష్ణం రాజు, కైకలూరు నుంచి కామినేని శ్రీనివాసరావు, విజయవాడ వెస్ట్ నుంచి సుజనా చౌదరి, బద్వేల్ నుంచి బొజ్జ రోషన్న, జమ్మలమడుగు నుంచి సి ఆదినారాయణ రెడ్డి, ఆదోని నుంచి పివి పార్థసారథి, ధర్మవరం నుంచి వై సత్యకుమార్ పేర్లను ప్రకటించింది బీజేపీ. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, ఇక ఏపీ బీజేపీ అసెంబ్లీ అభ్యర్థుల జాబితా విడుదలైనట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఇక ఏపీ బీజేపీకి సంబంధించినటువంటి అభ్యర్థుల జాబితాని కేంద్ర నాయకత్వం కాసేపటి క్రితం విడుదల చేసింది. మొత్తం పోటీ చేసేటువంటి 10 స్థానాలకి కాను మొత్తం స్థానాలకి ఏకకాలంలో లిస్ట్ ని విడుదల చేసింది. ఇంతకు ముందే 6 పార్లమెంట్ స్థానాలకు సంబంధించినటువంటి అభ్యర్థులను కూడా రిలీజ్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇప్పుడు మొత్తం బీజేపీకి సంబంధించినటువంటి ఎలక్షన్ టీము రెడీ అయిందని చెప్పి చెప్పుకోవచ్చు. ఇప్పుడు టీడీపీ అదేవిధంగా జనసేనకు సంబంధించినటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి జాబితాను కూడా విడుదల చేస్తే పూర్తి స్థాయిలో కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు ఇక ఎన్నికల ప్రచారానికి వెళ్లేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇంకోవైపు చూసుకుంటే కనుక 2 రోజుల క్రితం జరిగినటువంటి బీజేపీ అంతర్గత సమావేశంలో బీజేపీ మరొక స్థానంలో పోటీ చేస్తుంది. ఆ స్థానానికి సోము వీర్రాజు మాజీ రాష్ట్ర అధ్యక్షుడు, ప్రస్తుతం జాతీయ కార్యవర్గ సభ్యులుగా ఉన్నారు. ఆయన పోటీ చేయాలన్నటువంటి ఒక ప్రతిపాదనని జాతీయ నాయకత్వం తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో టీడీపీ నుంచి ఒక స్థానం తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఆ స్థానం పైన ఇంకా క్లారిటీ రావాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంది. మొత్తం మీద ఈ వ్యవహారం మాత్రం ప్రస్తుతం రాజకీయంగా కూడా బీజేపీ కూటమికి సంబంధించినటువంటి అంశం కావడంతో ఈ అంశాలపైన ఇప్పటికే నాయకత్వం అంతా కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించింది. పొత్తులో భాగంగా టీడీపీకి సంబంధించినంత వరకు కూడా 140 స్థానాల్లో పోటీ చేయబోతున్న అందులో 136 మంది అభ్యర్థులు ఇప్పటికే ప్రకటించారు. అదేవిధంగా 21 స్థానాల్లో జనసేన పోటీ చేస్తోంది. 18 స్థానాలు ఇప్పటికే ప్రకటించినటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక 10 స్థానాలు బీజేపీకి సంబంధించినటువంటి లిస్టు ఏకకాలంలో ఈ రోజు రిలీజ్ చేయడం జరిగింది. Sunitha.
Right Harish, thank you.